రాష్ట్రవ్యాప్తంగా పేరుగాంచిన మావుళ్ళమ్మ అమ్మవారిపై పాటను విడుదల చేశారు భక్తులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సంక్రాంతి నుండి మొదలై నెల రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాలకు రాష్ట్ర నలుమూల నుండి భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. బంగారు పసిటికాంతులతో స్వర్ణమయమైన అమ్మవారు భక్తుల కోర్కెలు తీర్చే తల్లిగా భక్తులు విశ్వసిస్తారు. అమ్మవారిపై భక్తితో ఉండి మండలం పెద్దపులేరు గ్రామానికి చెందిన సుబ్బరాజు, చిన్నబాబు అమ్మవారి మహిమలను వివరిస్తూ పాటను ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి దేవాలయంలో విడుదల చేశారు. వీరిని ఉత్సవ కమిటీ అభినందించారు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.